Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది కూడా అధిక వేడితో బాధపడుతూ ఉంటారు. అధిక వేడి వల్ల అనేక రకాలైనటువంటి సమస్యల్ని కూడా ఎదుర్కొంటారు. అందులో ఒకటి లైంగిక పటుత్వం తగ్గిపోవడం, శీఘ్రస్ఖలనం, ఇలాంటి సమస్యలు కూడా ఎదుర్కొంటారు. చాలా మంది కూడా మేము అడుగుతూ ఉంటాం, మీకు ఒకవేళ బాడీ ఓవర్ హీట్ ఉందా, దానివల్ల మీకు ఏమైనా సమస్యలు వస్తున్నాయా, లేదా కొంతమందికి అంగం పైన కురుపులు లాంటివి రావడం జరుగుతుంది. ఈ కురుపులు సహజంగా వేడి వల్ల వచ్చాయా లేదా ఏదైనా ఇన్ఫెక్షన్ అంటే ఈ వేడి వల్ల అనేక చిన్న చిన్న సమస్యలు అంటే అది వేరు, నోట్ల కురుపులు కావడము, అరికాలు ఇలాంటివన్నీ వేరు. కానీ శరీరం అధిక వేడి వల్ల చాలా మందికి ఏమవుతుందంటే ఇలాంటి లైంగిక పటుత్వం తగ్గిపోవడం లాంటి సమస్యలు, వెంటనే వీర్యం పడిపోవడం లాంటి శీఘ్రస్ఖలనం లాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి సమస్యలతో కనుక బాధపడుతూ ఉన్నట్లయితే వారికి ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది చక్కగా పనిచేస్తుంది. శరీరంలో ఉన్నటువంటి ఎంత వేడినైనా సరే నిమిషాల్లో తగ్గించేస్తుంది. మరి ఏం చేయాలి చిట్కాకు అని అంటే దీనికి కావాల్సిన అంతర తామర చెట్టు. అంతర తామర చెట్టు అంటే చాలా మందికి కూడా తెలియకపోవచ్చు, బట్ మీరు ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి అంతర తామర చెట్టు అని. అది మీరు చూసే ఉంటారు, కానీ అది అంతర తామర చెట్టు అని మీకు తెలియదు. మామూలుగా పొలం గట్ల దగ్గర, చెరువుల దగ్గర, నదుల దగ్గర ఇది ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. ఓకేనా? ఈ అంతర్ తామర చెట్టు కనుక మీరు తెచ్చుకోగలిగినట్లయితే దాన్ని మెత్తగా నూరి మీ శరీరం అంతా మసాజ్ చేసుకుంటే ఒక గంటలోనే శరీరంలో ఉన్నటువంటి వేడి మొత్తం తగ్గిపోవడం జరుగుతుంది, కేవలం ఒక గంటలోనే. ఓకేనా? అంతటి పవర్ఫుల్ ఉంటుంది అంతర్ తామర. కాళ్ళకు, అరికాళ్ళ నుంచి, ముఖాని కాళ్ళ నుంచి బాడీ మొత్తం అంతా మీరు అప్లై చేసుకున్నట్లయితే ఒక గంటలోనే శరీరంలోని అధిక వేడి మొత్తాన్ని అంతా తీసివేసేస్తుంది. అంతటి శక్తి ఈ అంతర్ తామరకు ఉంటుంది. ఓకేనా? ఎందుకంటే చాలా మంది కూడా శరీరంలో అధిక వేడి వల్ల చాలా బాధపడుతుంటారు. కళ్ళ మంటలు కానివ్వండి, హెయిర్ ఫాల్ కానివ్వండి, కళ్ళ కింద నలుపు కానివ్వండి, నోట్లో అల్సర్ పొక్కులు కానివ్వండి, లేదా పొడి దగ్గు లాంటివి కానివ్వండి, కడుపులో మంట కానీ, అరికాళ్ళు, అరిచేతులు బొబ్బలు, కొంతమందికి ఎలర్జీస్ లాంటివి కూడా రావడం జరుగుతుంది. లేదంటే తొడల ప్రాంతాలలో దురద లాంటివి పెట్టడం కూడా జరుగుతుంది. ఇలాంటి అన్నిటికీ కూడా ఈ అంతర్ తామర మొక్క అనేది మీకు ఒక గంటలోనే మంచి పరిష్కారాన్ని అందించడం జరుగుతుంది. ఓకేనా? సో ఇలాంటి అద్భుతమైనటువంటి మరిన్ని వీడియోస్ కోసం మీరు వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ మరే ఇతర సమస్యలు అంటే మీరు బాధపడుతుంటే పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు పూర్తి సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. So friends, thank you.